మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా అధ్యక్షుడిగా పిట్టల రవీందర్ ముదిరాజ్ కరీంనగర్ ఎల్ఎండిలో నిర్వహించిన ఎన్నికల్లో ప్రత్యర్థి అభ్యర్థి అయిన పెసరి కుమారస్వామిపై విజయం సాధించారు. మొత్తం నూట నలభై ఆరు గాను కుమారస్వామికి యాభై ఆరు ఓట్లు రాగా రవీందర్కు ఎనభై ఏడు ఓట్లు వచ్చాయి. ఈ సందర్భంగా రవీందర్ మాట్లాడుతూ తన ఎన్నికలకు సహకరించిన ముదిరాజ్ సోదరులు, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే వైస్ చైర్మన్ బాషవేణి శ్రీనివాస్, డైరెక్టర్లుగా గుండకుమార్, గొడుగు సంభయ్య, బోల్ల సుధాకర్, అరిగి ప్రభాకర్, బాషవేణి శ్రీనివాస్, నల్లి రాములు, పాశం సమ్మయ్య, పోలు రాజు, గడుగు రాజేశం ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం జిల్లా నాయకులు తాట్ల తిరుపతి ముదిరాజ్, కీసరి లక్ష్మయ్య, రెడ్డి మల్లయ్య, సిల్ల రాములు, సదిరి సత్తయ్య, పోలు శ్రీనివాస్, దాసరి సంపత్, పిట్టల కనకయ్య, గోనెల రాజు తదితరులు పాల్గొన్నారు.
అన్నయ్య, వీలు వీలు మలేష్ అన్న, ఒక్క నిమిషం. ఓకే.
మత్స్య కార్మికుల ఫిషర్మెన్ సొసైటీ ఎన్నికల్లో ఇలా నాకు ఘనంగా విజయం పొందుపరిచినటువంటి కరీంనగర్ జిల్లా మత్స్య కార్మికుల సోదరులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, గతంలో ఈ ఈ పదవీ కాలం ముగిసి దాదాపు ఐదారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి ఇది ఖాళీగా ఉన్నది. మరి అదే ప్రభుత్వం ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు ఒకటే రిజిస్ట్రేషన్ తోటి ఈ కరీంనగర్ జిల్లా సొసైటీగా ఉండే. ఇప్పుడు బైఫర్కేషన్ అయిన తర్వాత ఏ జిల్లా కా జిల్లా అయితే నాలుగు జిల్లాలు అయిన తర్వాత ఆ జిల్లాలో కొత్తగా సొసైటీ నెంబర్ చేయించుకొని అక్కడ ఈ ఎన్నికలు నిర్వహించడం జరిగినది. అలాగే అదేవిధంగా కరీంనగర్ జిల్లా కొత్త సొసైటీ కొరకు ఇక్కడ కూడా ఎన్నికలు జరగడం జరిగినది. ఈ ఎన్నికలలో కరీంనగర్ జిల్లాలో మత్స్యకార సంఘాలు మరియు ముదిరాజు బంధువులు మరియు ముదిరాజు నాయకులందరూ నా వెమ్ము వెన్ వెన్నంటూ ఉండి నన్ను అధిక మెజార్టీ గెలిపించిన వీరందరూ, నాకు సహకరించిన వీరందరికీ పేరు పేరున ఇలా గుర్రాల మల్లేశం కానీ, నారాయణ కానీ, తర్వాత మా గంగాధర కనకన్న కానీ, ఇక్కడ ఉన్న ఇంకా పెద్దలు పేరు పేరు ప్లీజ్ అనుకోకుండా సీన్ కానీ మీ అందరికీ పేరు పేరున నన్ను అధిక మెజార్టీతో గెలిపించిన ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ.